Hello everybody, please do subscribe to Oneindia Telugu.
I request all of you to subscribe to One India.
Hi, నేను మీ సందీప్ కిషన్ని. Oneindia Telugu డాట్ కామ్కి అర్జెంట్గా subscribe చేసేయండి.
Please subscribe to Filmibeat and One India.
Please subscribe to Filmibeat and One India.
వైవాహిక జీవితంలో రొమాంటిక్ గా ఉంటే సరిపోదు. స్త్రీ పురుషులిద్దరూ వారి private parts గురించి తప్పనిసరిగా కొన్ని హెల్త్ అండ్ హైజీనిక్ రూల్స్ గురించి తెలుసుకుని ఉండాలి. ఎందుకంటే శరీరంలో private parts చాలా సున్నితంగా ఉంటాయి. కాబట్టి ఆ భాగాల పట్ల ఆరోగ్య పరిశుభ్రత గురించి తప్పనిసరిగా తెలుసుకోవడం వల్ల వారి దాంపత్య జీవితాన్ని సుఖవంతం చేస్తుంది. దాంపత్య జీవితంలో, శృంగార జీవితంలో అనుసరించే కొన్ని పద్ధతుల వల్ల ముందు ముందు కొన్ని రకాల ఇన్ఫెక్షన్స్, నొప్పి లేదా బాధలకు గురిచేస్తాయి. intercourse వల్ల వచ్చే ఇన్ఫెక్షన్స్ చాలా బాధాకరంగా ఉంటాయి. ఇటువంటి సెక్సువల్ సమస్యలతో డాక్టర్ వద్దకు వెళ్ళడానికి కూడా సిగ్గుపడుతూ ఉంటారు. దాంతో పరిస్థితి మరింత తీవ్రంగా తయారవుతుంది. ఇటువంటి పరిస్థితిని ఎదుర్కోకూడదనుకుంటే ఇన్ఫెక్షన్స్ రాకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. చాలా వరకు దాంపత్య జీవితంలో సెక్స్లో పాల్గొన్న తర్వాత మహిళలు వెంటనే urine పాస్ చేస్తూ ఉంటారు. ఒక రకంగా ఇది ఒక హెల్తీ హైజీనిక్ రూల్ అని చెప్పవచ్చు. ఇలా చేయడం వల్ల ఇన్ఫెక్షన్స్ ను దూరం చేస్తుంది. అంతేకాదు, సెక్స్ లో పాల్గొనే దంపతులు తెలుసుకోవాల్సిన మరికొన్ని ఫ్యాక్ట్స్ ఇప్పుడు చూద్దాం. ఫ్యాక్ట్ వన్, private parts లో కంటికి కనిపించని సూక్ష్మక్రిములు ఉంటాయి. intercourse సమయంలో ఇవి private parts లోపలికి వెళ్లే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సూక్ష్మక్రిములు యురెత్రాలో చేరడం వల్ల ఇవి urine ఇన్ఫెక్షన్ కు దారితీస్తాయి. కాబట్టి సెక్స్ తర్వాత private parts ను శుభ్రంగా ఉంచుకోవడం చాలా అవసరం. ఫ్యాక్ట్ టూ, intercourse తర్వాత urine పాస్ చేయడం మంచిది. ఇలా చేయడం వల్ల ఆ ప్రదేశాలు శుభ్రం చేసుకుంటారు. యూరెత్రా శుభ్రం చేసుకోవడం వల్ల అక్కడ ఉండే మలినాలు, హానికరమైన మైక్రోబ్స్ కిడ్నీలు మరియు బ్లాడర్లోకి ఎంటర్ అవ్వకుండా నివారిస్తాయి. ఫ్యాక్ట్ త్రీ, పరిశోధనల ప్రకారం ప్రతి పది మంది మహిళల్లో ఇద్దరు urinary tract infection కు గురవుతారని నిర్ధారించారు. intercourse తర్వాత urine పాస్ చేయడం వల్ల ఇటువంటి యూటీఐ ఇన్ఫెక్షన్స్ ను దూరం చేసుకోవచ్చు. ఫ్యాక్ట్ ఫోర్, intercourse చేసిన అరగంటలోపు urine పాస్ చేయడం వల్ల అవాంఛిత మలినాలను private parts నుండి బయటకు నెట్టివేయవచ్చని హెల్త్ ఎక్స్పర్ట్స్ సూచిస్తున్నారు. ఫ్యాక్ట్ ఫైవ్, urine పాస్ చేసేటప్పుడు ఆ భాగంలో మంటగా లేదా నొప్పిగా అనిపిస్తే లేదా వెంట వెంటనే urine కి వెళ్లాలనిపిస్తే, urine కలర్ డార్క్ గా ఉంటే ఖచ్చితంగా మీరు urinary tract infection కు గురైనట్లు గుర్తించి వెంటనే డాక్టర్ను కలవడం మంచిది. ఫ్యాక్ట్ సిక్స్, intercourse తర్వాత వెంటనే urine పాస్ చేయడంతో పాటు సరైన పరిశుభ్రతను పాటించడం వల్ల అనేక రకాల లైంగిక సంక్రమణ వ్యాధులను, ఇన్ఫెక్షన్స్ ను దూరం చేసుకోవచ్చు. ఫ్యాక్ట్ సెవెన్, intercourse సమయంలో కాండోమ్స్ ఉపయోగించడం వల్ల ఇన్ఫెక్షన్స్ ను నివారించుకోవచ్చు. అయితే ఇలా చేసినా కూడా సెక్స్ తర్వాత urine పాస్ చేయడం ఆరోగ్యానికి మంచిది. Thanks for watching Oneindia Telugu. For more details keep watching Oneindia Telugu. Please like and share. Don't forget to subscribe. Thank you.